జిల్లా ప్రెస్ మిత్రులకి రెడ్ సల్యూటు. అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా జనరల్ కౌన్సిల్ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు దున్నేవానికి భూమి కావాలని, ఆదివాసుల హక్కులు కాపాడాలని, రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను రద్దు కావాలని, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల భూములలో విమానాశ్రయాలు రద్దు చేయాలని, అనేక రకాల రైతు వ్యతిరేక విధానాలు ఈరోజు ఈ ప్రభుత్వాలు, మోడీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చీకటి ఒప్పందాలతోటి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకురావడంతో ఇక్కడ ఈ అఖిల భారత రైతు కూలీ సంఘం వ్యతిరేకిస్తుంది. ఈ మాకు ఏదైనా హక్కుల్ని కాపాడడం కోసం మేము ఒడ్డొస్తే ప్రతిఘటన పోరాటాలు తప్పయని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మా హక్కుల్ని కాలరాస్తే ఈ యొక్క అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వాన అనేక పోరాటాలు ముందుకొస్తాయి. రాబోయే రోజుల్లో మీకు గతంలో ప్రభుత్వాలు 70 సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఏ విధంగా గద్దె దిగినాయో మిమ్మల్ని కూడా గద్దె దించే విధంగా ఈ పోరాటాలు కొనసాగుతాయి. ఈ ప్రభుత్వం కొత్తగా ఆరు గ్యారంటీల పేరుతోటి రైతు రుణాలు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా కల్పిస్తామని చెప్పేసినటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వం లాగానే ఆ ఎజెండా ప్రభుత్వంకి ఒక ఎజెండా వేరే లేదు. అన్ని పార్టీలకు ఒకే ఎజెండా, ఒకే గుడ్డ చెందినటువంటి వాళ్ళు. జెండానే వేరే కానీ ఎజెండా ఒకటే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మా రైతుల్ని, మా భూముల్ని ఎవ్వరు కూడా అడ్డుకున్న ఈ యొక్క అఖిల భారత రైతు కూలీ సంఘం ఊరుకోబోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.